హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఆర్టీసీ ప్రయాణికులకు బిగ్ షాక్, ఇక పెంచిన ఛార్జీలు నేటి నుంచే అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ప్రయాణికులకు షాక్ ఇచ్చింది. వివిధ రకాల బస్ పాసుల ధరలను గణనీయంగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఈ పెంచిన ఛార్జీలు సోమవారం, అంటే ఈ రోజు నుంచే అమల్లోకి వచ్చాయి. సాధారణ ప్రయాణికులతో పాటు విద్యార్థులు వినియోగించే బస్ పాసు ధరలు కూడా భారీగా పెరిగాయి. సగటున ఇరవై శాతానికి పైగా ఈ పెంపుదల ఉంది. సాధారణ ప్రయాణికులు ఎక్కువగా వాడే ఆర్డినరీ బస్ పాస్ ధర ఇప్పటి వరకు పదకొండు వందల యాభై ఉండగా దీనిని పద్నాలుగు వందల వరకు పెంచారు. ఇక మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాసు ధర పదమూడు వందల నుంచి పదహారు వందలకు పెంచారు. ఇక మెట్రో డీలక్స్ పాస్ ధర పద్నాలుగు వందల యాభై నుంచి పద్దెనిమిది వందలకు పెరిగింది. ఇక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో వినియోగించే ఇతర పాసులు, అంటే green metro, A C bus pass ధరలను కూడా టీజీఎస్ఆర్టీసీ సవరించింది. ఇక ఈ ఆకస్మిక పెంపుదల నెలవారీ పాసులపై ఆధారపడే వేలాది మంది ప్రయాణికులపై అదనపు భారం మోపనుంది. ముఖ్యంగా ఉద్యోగులు, విద్యార్థులపై ప్రభావం పడనుంది. ఇటీవల హైదరాబాదు మెట్రో టికెట్ ధరలను కూడా భారీగా పెంచారు. ఏడేళ్ల తర్వాత తొలిసారి ధరల పెంపును ఎల్ఎన్టీ మెట్రో రైలు లిమిటెడ్ మే పదిహేడో తారీఖున అమల్లోకి తెచ్చింది. మొదట ఇరవై శాతం టికెట్ ధరను పెంచిన ఎల్ఎన్టీ తర్వాత పది శాతం తగ్గించింది.